హే గాయ్స్, మా గోదావరి జిల్లాలో ఎప్పుడు పీతల పులుసు ఇలాగే చేసుకుంటామండి. మీకు చూపిస్తాను. ఇవైతే కేజీ pithalu మార్కెట్ నుంచి తీసి తెచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసి వాళ్ళే ఇచ్చేసారండి. నేను దీన్ని ఉప్పు అండ్ పసుపు వేసి బాగా వాష్ చేసేసి ఇలా పార్ట్స్ కింద వేరే వేరే చేసేసుకుని అయితే తీసుకున్నాను. ఈ పీతల పులుసులోకి అయితే వంకాయలు అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అయితే కంపల్సరీ కావాలండి. అండ్ చింతపండుని అయితే ముందుగా నానబెట్టేసుకుని ఉంచేసుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దామండి. దానికోసం 2 టేబుల్ స్పూన్ ధనియాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ నేను చూపిస్తున్నాను కదా అల్లం ఇంత వేసుకుంటే సరిపోతుందండి. అండ్ అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ ఫస్ట్ వేసుకోవడం వల్ల మనకి బాగా నలుగుతుందండి. ధనియాలు అవి ఫస్ట్ వేసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకుని ఇలా బాగా నలగనివ్వాలండి. చూస్తున్నారు కదా, ధనియాలు వేయడం వల్ల మనకి ఇంత త్వరగా నలిగిపోయాయి. ఇప్పుడు కడాయి తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ముద్దలా చేసుకున్నాం కదండి పేస్ట్, ఇది వేసేసి బాగా వేగనివ్వాలి. ఇలా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత అందులో 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టేసుకుని 6 పచ్చిమిర్చి అందులో వేసేసుకుని బాగా కలపాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా 2-3 సార్లు ఇలా అనేసండి మూత పెట్టి అయితే మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్కి ఇది కూడా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. సో ఇప్పుడు మూత పెట్టేసి అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దామండి, ఇవి పూర్తిగా మగ్గిపోయాయి. ముందుగానే మనం వాష్ చేసి పెట్టుకున్న pithalu ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి ఒకసారి నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి అనేసుకుని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఒక 5 మినిట్స్కి మనకి ఇలా కలర్ చేంజ్ అవుతాయి. 10 మినిట్స్ తర్వాత వాటర్ కూడా ఇలా ఫామ్ అవుతాయండి. వాటర్ పూర్తిగా ఇంకిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ ఉన్నాయి కదండి, అవి వేసేసి పూర్తిగా మగ్గనిద్దాం. పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో పసుపు మరియు సాల్ట్ యాడ్ చేయాలండి. పావు టీ స్పూన్ పసుపు and 2 table spoon salt add చేస్తున్నాను. మీరు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు మూత పెట్టి అయితే మగ్గనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసి 5 మినిట్స్ పాటు మగ్గనిచ్చిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేయాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఈ లెవెల్లో వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిచ్చిన తర్వాత ఇలా పొంగులుగా వచ్చినప్పుడు ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చింతపండు రసం, అది వేసేసుకునండి. మూత పెట్టి మగ్గనిద్దాం. లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. మనకి ఈ పులుపు అనేది ముక్కలకి బట్టి చాలా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మీరు గమనించినట్లయితే నేను 2 టైమ్స్ వేస్తున్నాను. ఇది స్టార్టింగ్ వేసాను అండ్ ఇప్పుడు వేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకునండి. మూత తీస్తే మనకి చాలా అరోమా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్కి మనకి పులుసు అనేది ఇలా చిక్కబడిపోతుంది. ఈ లెవెల్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, tasty tasty and spicy pithala pulusu ready అయిపోయింది. సో ఇదండి మా ఆంధ్ర స్టైల్ pithalu pulusu. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.